ఉపరాష్ట్రపతి ఎన్నికలైతే జరగబోతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ ఎవరికి సపోర్ట్ చేస్తుంది అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఏపీలో ఒంటరి పోరు, దేశంలో తటస్థ పార్టీగా ముద్ర, ఇది వైసీపీ రాజకీయ పంద. వైసీపీ ఆవిర్భావం నుంచి పొత్తుల వైపు చూడకుండా ఒంటరిగా పోటీ చేస్తూ వస్తోంది. వరుసగా మూడు సార్వత్రిక ఎన్నికలను వైసీపీ ఎదుర్కొంది. ఈ మూడు సోలో ఫైట్ ఇచ్చింది. రెండుసార్లు ఓటమి పాలయ్యింది. ఒకసారి భారీ విజయం దక్కించుకుంది. అయినా సరే తమ స్టాండ్ ఇదే అని చెబుతూ వైసీపీ ముందుకెళ్తోంది. తాజాగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వైసీపీది ఒంటరి పోరే, అందులో రెండో మాట అయితే లేదు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ తన పొలిటికల్ స్టాండ్ ఎంత క్లియర్గా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది ఒక చర్చ. అతి ముఖ్యంగా ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగబోతున్నాయి. దేశంలో ప్రతి ఐదేళ్లకి ఎన్నికలు జరుగుతాయి. అయితే ఇవి పూర్తిగా రాజ్యాంగబద్ధమైన పదవులు అయినా సరే వెనక రాజకీయ పార్టీల మద్దతు అయితే ఖచ్చితంగా ఉంటుంది. బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ, కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా ఐఎన్డీఏ కూటమిల నుంచి ఈ రాజ్యాంగ పదవుల అభ్యర్థులకు పోటీ చేస్తారు. దాంతో వైసీపీ లాంటి తటస్థ పార్టీలు ఎవరికి మద్దతు ఇవ్వాలి అన్నది ఎప్పుడూ కూడా ఒక ప్రశ్నగానే ఉంటుంది. అదే సమయంలో వైసీపీ పొలిటికల్ స్టాండ్ ఇండైరెక్ట్గా అయినా అర్థమవుతుంది. దీనివల్ల ఇప్పుడు ఒక రకంగా రెండు వేల పన్నెండులో గనక చూస్తే కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడిగా ఉంటూ ఆనాటి యూపీఏ కూటమి బలపరిచిన ప్రణబ్ ముఖర్జీకి రాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ మద్దతు ఇచ్చింది. అలాగే కాంగ్రెస్తో విభేదించి బయటికి వచ్చి సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్న వైసీపీ రాష్ట్రపతి ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ మద్దతు ఉన్న ప్రణబ్ వైపే మొగ్గు చూపి ఆశ్చర్యపరిచింది. అయితే రాజ్యాంగబద్ధమైన పదవుల విషయంలో రాజకీయాలు చూడకూడదు అనేది తమ సిద్ధాంతం అనేది వైసీపీ చెప్తుంది. సో ఇప్పుడు ఆ తర్వాత రెండు వేల పదిహేడులో జరిగిన రాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ బలపరిచిన రామ్నాథ్ కోవింద్కి వైసీపీ మద్దతుగా ఓటేసింది. అలాగే ఉపరాష్ట్రపతి పదవికి తెలుగువారైన వెంకయ్యనాయుడు గారికి ఓటేసింది. రెండు వేల ఇరవై రెండులో జరిగిన రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఎన్డీఏ బలపరిచిన ద్రౌపది ముర్ముకి అలాగే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ కూడా మద్దతుగా ఓటేసింది. అయితే మధ్యలో జగదీప్ ధన్కర్ రాజీనామా చేయడంతో ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు అనివార్యమయ్యాయి. ఇప్పుడు చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో వైసీపీ ఏపీలో ఎన్డీఏ మీద పోరాటం చేస్తుంది. సో ఆ ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంది. దాంతో ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ మద్దతు ఇస్తుందా లేదా అనేది ఇక్కడ ఒక చర్చ. రాజకీయంగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలక్షనీరింగ్ విషయంలో టీడీపీకి బీజేపీ సహకరించింది అన్న అనుమానాలు వైసీపీలో గట్టిగా ఉన్నాయి. అంతేకాదు, ఏపీలో పోలింగ్ నాడు ఓట్లకు కౌంటింగ్ నాడు ఓట్లకు మధ్య పన్నెండు పాయింట్ ఐదు శాతం అదనంగా ఉన్నాయి అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణ. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏకి మద్దతిస్తారా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇలా చూస్తే గనక ఐఎన్డీఏ కూటమి కూడా బలమైన అభ్యర్థిని పెడుతోంది. సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతోంది.
ఎలక్ట్రోల్ కాలేజీలో మొత్తం ఓట్లు ఏడు వందల యాభై దాకా ఉంటే అందులో సగానికంటే ఎక్కువ అంటే దాదాపు నాలుగు వందల ముప్పై వరకు ఎన్డీఏకి ఉన్నాయని చెప్తున్నారు. దాంతో ఎన్డీఏకి ఏ ఇతర పార్టీల మద్దతు అవసరం లేదు అనేది కూడా. అయితే మరోవైపు చూస్తే బీజేపీ ఈ ఓట్లను చూసుకొని ఆగేది ఉండదు అనేది, మద్దతు పార్టీలను సాధ్యమైనంత ఎక్కువగా కూడగట్టు కట్టుకొని గట్టిగానే ఐఎన్డీఏ కూటమికి గట్టి సపోర్ట్ ఇవ్వకుండా చూసుకోవాలి, వాళ్ళ ఓట్లు తగ్గించాలి అనే వ్యూహం అయితే చేస్తుందట. అలాంటప్పుడు వైసీపీ మద్దతు కూడా అత్యంత కీలకం. మరి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ స్టాండ్ ఏంటి? ఒకవేళ ఎన్డీఏ సపోర్ట్ ఇవ్వమని కోరకపోయినా వైసీపీ మాత్రం ఎవరికి సపోర్ట్ చేస్తుంది అనేది ఇక్కడ కీలకం.